అందరికీ నమస్కారం. నేను మీ పిఆర్కే మాస్టర్. తల్లిదండ్రులు, టీచర్లు వీరిని గౌరవించని పిల్లలు చివరికి జీవితంలోనే దారి తప్పిపోతారు. ఇది నిజం. ఎందుకో వినండి. ఇటీవల నాకు ఒక సంఘటన జరిగింది. మా క్లాస్ అమ్మాయి చిన్న తప్పు చేసింది. మిగతా వాళ్ళలానే నేను కూడా చిన్న పనిష్మెంట్ ఇచ్చాను. కానీ అది ఇంట్లో తెలిసి ఆమె కంటే రెండు తరగతులు ఎక్కువ చదువుతున్న వాళ్ళ అక్క నాతో కటువుగా, గట్టిగా మాట్లాడింది. వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని వారించలేకపోయారు. పిల్లలు గౌరవం నేర్చుకోవాల్సింది ముందుగా ఇంట్లోనే. తల్లిదండ్రులు టీచర్కి గౌరవిస్తేనే పిల్లలు కూడా అలా నేర్చుకుంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు మన తొలి గురువులు, స్కూల్ టీచర్లు మన భవిష్యత్ గురువులు. ఈ ఇద్దరు కలిసి ఆ పిల్లాడి భవిష్యత్తును తీర్చిదిద్దగలరు. శిక్ష అంటే శత్రుత్వం కాదు, మనలోని తప్పులను సరిదిద్దే ప్రేమ. ఆ శిక్ష టీచర్ వేసినా లేదా తల్లిదండ్రులు వేసినా. My dear children, తల్లిదండ్రులు మీకోసం ప్రాణం పెట్టి కష్టపడతారు. టీచర్లు మీ భవిష్యత్ కోసం శ్రమ పడతారు. ఈ ఇద్దరిని గౌరవించండి. అదే మీ జీవితాన్ని విజయవంతం చేసే మొదటి పాఠం. Thank you. God bless you.